Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేనైతే పైపింగ్ను లోడింగ్ చేసుకోవడం అనండి. ఖర్చు అయితే కనిపించకుండా బాగా చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. నేనైతే ముందుగానే పైపింగ్ డోరీని అయితే తీసుకొని పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడైతే అది అటాచ్ చేస్తున్నానండి. లైనింగ్ క్లాత్కి అయితే ముందు అటాచ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనం బ్లౌజ్ అనేది మంచి నీట్ ఫినిషింగ్తోనే బాగా వస్తుందండి. హెమ్మింగ్ పని అవసరం లేకుండా పైపింగ్ వేసినా కానీ ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. బోటిక్లో చేసుకున్నట్టుగా ఉంటుంది సేమ్. అందుకు ఇది ఇలా చేయడం వల్ల కస్టమర్స్ అయితే చాలా ఇష్టపడతారు కదా, అందుకోసమనే మనకు కొంచెం టైం అయితే పడుతుందండి. టైం కోసం చూసుకోకుండా మనం బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే మనం లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసినాం కదా, ఇప్పుడు నెక్స్ట్ మెయిన్ క్లాత్కి అయితే అటాచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్కు మన నెక్ అనేది కట్ చేసుకోకుండానే పెట్టేసిన నేనైతే. కట్ చేసుకోవచ్చండి. కట్ చేసుకోకుండా పెట్టేసి మనం కొంచెం జరుపుకుంటూ సరిగా పెట్టాలండి. ఒక పిన్ అయితే పెట్టుకున్నా సెట్ చేసుకొని నేను, ఎందుకంటే క్లాత్ అనేది జరిగిపోకుండా మంచి స్ట్రైట్గా వస్తుందండి. అందుకోసమనే పిన్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే మెయిన్ క్లాత్కి అటాచ్ చేసి మనము లోడింగ్ అనేది చేసుకోవాలి, తిప్పేసుకోవాలండి. మనం క్లాత్ అనేది కట్ చేసుకొని తిప్పేసుకోవడమే, అంతేనండి. ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి కూడా హెమ్మింగ్ పని ఉండకుండా చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇదైతే నేనైతే సింగిల్ పాదంతోనైతే చేస్తున్నానండి. డబుల్ పాదంతోనైతే చేయొచ్చండి, కానీ చాలా సన్న థ్రెడ్తోనైతే మనం పైపింగ్ను యూజ్ చేసుకున్నట్టయితే టెన్షన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం దొడ్డుదే కాబట్టి క్లాత్ సింగిల్ పాదం పెట్టి యూజ్ చేశానండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అయితే. చూడండి, ఏ కుట్టు కనబడకుండా ఎంత బాగా వచ్చిందండి. సేమ్ బోటిక్లో కుట్టుకున్నట్టుగానే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మరిన్ని వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.